అందరికీ ఆత్మపూర్వక ప్రణామాలు. జై పత్రిజీకి జై, శాకాహార జగత్కి పిరమిడ్ జగత్కి ధ్యాన జగత్కి. అలాగే మనందరికీ ఇక్కడ ఈ దంపతులు అర్ధనారీశ్వరులు అని చెప్పి అనుకుంటున్నాం ఈ రోజు. మరి ఈ దంపతులకి big claps.
My dear friends, my dear masters, and my dear gods of India.
Patriji Maharaj को पत्रीजी महाराज को ध्यान के ध्यान जगत को ध्यान जगत को साकार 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 राली की साकार राली की साकार राली की साकार राली की साकार राली की
జై. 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 జై.
ब्रह्मर्षि पितामह पत्रीजी महाराज के सदानंद योगी स्वामी के ज्ञान जगत के अहिंसा जगत के।
జై. జై. జై.
నెలకొల్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ పిరమిడ్ ని సందర్శించి పిరమిడ్ లో కూర్చొని ధ్యానం చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు విశ్వేశ్వర పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం, కోడుమూరు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చొని ధ్యానం చేయడానికి వీలుగా మనకు పిరమిడ్ నిర్మాణం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇదే మా ఆత్మీయ ఆహ్వానం.
సందర్భంగా కోడుమూరు పట్టణంలో మెగా శాకాహార ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది మాస్టర్. అందరూ శాకాహారులుగా మారి ధ్యానం చేసి మీ యొక్క ఆరోగ్యాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చు మాస్టర్. ధ్యానం చేయడం వలన సకల రోగాలని తరిమికొట్టచ్చు, నాడీ మండలం శుద్ధి జరుగుతుంది. మనలోన ఎన్నో మంచి మార్పులకి ధ్యానం చాలా సహకరిస్తుంది మాస్టర్. మీరు ఖచ్చితంగా ధ్యానం చేసి కోడుమూరు పట్టణంలో విశ్వేశ్వర పిరమిడ్ నందు ఉదయం 6 నుంచి నైట్ 8 వరకు పిరమిడ్ ఎప్పుడూ ఓపెన్ అయి ఉంటుంది. మీరందరూ పిరమిడ్లో ధ్యానం చేసి మీ ఆరోగ్యాన్ని బాగా చేసుకొని మీరు ఆత్మజ్ఞానాన్ని పొంది ఆత్మజ్ఞానంలో బాగా ఎదగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మాస్టర్. Thank you.
పాదపద్మములకు నమస్కరిస్తూ, ప్రకృతి మాతకు నమస్కరిస్తూ ఈరోజు 13వ వార్షికోత్సవం.
జీవించు,
జీవించు, జీవించు, ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
ధ్యానం విస్తరించాలి. ప్రతి మానవుడు ధ్యానం చేయాలి, ప్రతి విద్యార్థి ధ్యానం చేయాలి. ఈ భూమండలం అంతా ధ్యానమయం కావాలని కోరుకుంటున్నాను. అలాగే ధ్యానం వల్ల కోటి లాభాలు ఉన్నాయి. ధ్యానం చేస్తే ఎన్నో లాభాలు ఉన్నాయన్నమాట. అలాగే సహకారం తీసుకోవాలి, మంచి పుస్తకాలు చదవాలి, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ధ్యానము. అలాగే పల్లె పల్లెల్లో కూడా ధ్యానం విస్తరించాలి. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల చాలా లాభాలు ఉన్నాయని కోరుకుంటున్నాను. Thank you masters.
మూగ జీవాలను రక్షిద్దాం, శాంతి మార్గాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రతి జీవిలోనూ దేవుడున్నాడనే సంకల్పంతో పితామహ పత్రిజీ వారు చెప్పిన సందేశానుసారం ప్రతి జీవిలోనూ దేవుడున్నాడు. ఏ జీవిని ఆహారం కొరకు చంపకూడదు, వాటిని హింసించకూడదు అనే భావనతో మాకంతా ఉపదేశించడం జరిగినది. దానిలో భాగంగా ఈ శాకాహార ర్యాలీ నిర్వహిస్తూ ధ్యానం చేయిస్తూ ప్రతి ఒక్కరిలో దేవుడున్నాడు, ఆ దైవత్వం తెలుసుకున్నటకే ఈ ధ్యానము మరియు శాకాహారము. ఎప్పుడైతే శాకాహారం భుజిస్తామో మనలో ఉన్న ప్రతి మనిషిలో ఉన్న దైవత్వం, కరుణ, జాలి బయటకు వచ్చి ఏ జీవిని చంపకుండా ఆహారం కొరకు మాంసంను భుజించకుండా కూరగాయల భోజనం, శాకాహారంతో జన్మను ధన్యం చేసుకుంటామని చెప్పి గురూజీ చెప్పారు. మేము అదే గత 28 సంవత్సరాలుగా ఆచరిస్తూ వస్తున్నాం. మా జీవితాలను పండించుకున్నాం. ఎంతో సుఖంగా, హాయిగా, ఆనందంగా జీవిస్తున్నాం. కావున అందరూ శాకాహారులుగా జీవించండి, ధ్యానం చేస్తూ ధన్యులు కండి.
ఈరోజు
కొద్దిగా వెనకరా స్వామి, వెనక కవరప్ చేయాలి.
కోడుమూరులో కొండపేట వీధిలో శ్రీ విశ్వేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం 13వ వార్షికోత్సవం సందర్భంగా మన పట్టణంలో ఈ రోజు జరుగుతున్న మహాకరుణ శాకాహార ర్యాలీ అవేర్నెస్ కార్యక్రమం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పిరమిడ్ మాస్టర్లు అందరూ వచ్చి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారండి. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము మానవుని యొక్క సరైన ఆహారం శాకాహారం మాత్రమే అని తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందండి. మానవుడు తీసుకోవాల్సిన ఆహారం శాకాహారం మాత్రమే, సరైన ఆహారం శాకాహారం మాత్రమే. మాంసం తినడం వల్ల మన శరీరంలో అనేక రోగాలు ఏర్పడి శరీరం జబ్బులకు గురవుతుందండి. కావున ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి మాంసం మానేయాలని ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీ ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. అలాగే శ్రీ విశ్వేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉచితంగా ధ్యానం నేర్పించబడనండి. ధ్యానం చేయడం వలన మన శరీరంలో బీపీ, షుగర్లు, ఎలాంటి జబ్బులనైనా గుండె జబ్బులు సైతం పోగొట్టుకోవచ్చండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి. మన శ్వాస మీద ధ్యాస పెట్టి హాయిగా ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయడం వలన 41 రోజులు మన శరీరంలో ఎటువంటి జబ్బులనైనా పోగొట్టుకోవచ్చండి. అద్భుతమైన సంజీవిని ప్రతిరోజు ఉచితంగా అక్కడ ధ్యానం నేర్పించబడనండి. మన కోడుమూరు పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. Thank you.